పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
అగ్రరాజ్యం అమెరికాలో ఇప్పుడు నిరసనలకు తెరలేసింది. ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్కు వ్యతిరేకంగా హ్యాండ్సప్ పేరిట జరుగుతున్న ఈ నిరసనల్లో లక్షలాది మంది అమెరికా పౌరులు నిరసనలకు దిగారు. దీంతో కీలక నగరాలు నిరసనలు నినాదాలతో హోరెత్తిపోతున్నాయి. ఈ నిరసనల ఏరియల్ వ్యూ దృశ్యాలు ప్రపంచ దేశాలను విస్మయానికి గురిచేస్తున్నాయి. యాభై రాష్ట్రాలలో దాదాపు పద్నాలుగు వందల చోట్ల భారీ నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ట్రంప్ రెండవసారి అధ్యక్షుడయ్యాక దేశవ్యాప్తంగా ఎన్నడూ లేని స్థాయిలో లక్షలాది మంది స్థానిక అమెరికన్లు ముక్తకంఠంతో నినదిస్తూ ఆందోళనకు దిగిన హ్యాండ్సప్ ఉద్యమం భారీ స్థాయిలో కొనసాగుతుంది. అమెరికాలోని మెజారిటీ రాష్ట్రాలలో ట్రంప్కు వ్యతిరేకంగా శనివారం ఉద్యమం మొదలైంది. రాష్ట్రాల అసెంబ్లీలు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, సామాజిక భద్రతా విభాగ ఆఫీసులు, పార్కులు, సిటీ హాళ్ల వద్ద ప్రధానంగా పెద్ద స్థాయిలో ర్యాలీలు జరిగాయి. దేశవ్యాప్తంగా state capitals, federal buildings, congressional ఆఫీసులు, సోషల్ సెక్యూరిటీ హెడ్ క్వార్టర్లు, పార్కులు తదితర చోట్ల ప్రజలు ఆందోళన చేపట్టారు. బిలియనీర్ల పెత్తనానికి చెక్ పెట్టాలని, ప్రభుత్వంలో అవినీతికి ముగింపు పలకాలని, మెడిక్ ఎయిడ్, సామాజిక భద్రతా పథకాలకు నిధుల కోతను ఆపాలని, వలసదారులు, ట్రాన్స్జెండర్లు, ఇతర కమ్యూనిటీలపై దాడులను ఆపాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. అలాగే ట్రంప్ టారిఫ్ వార్ పైన వారు మండిపడ్డారు. పెంగ్విన్లపైన కాదు, సంపన్నులపైన పన్నులు వేయండి అంటూ ఎద్దేవా చేశారు. మనుషులు నివసించని పెంగ్విన్లు జీవించే ఆస్ట్రేలియా దీవిపైన ట్రంప్ ఇటీవల పన్ను విధించిన సంగతి తెలిసిందే. యాభై రాష్ట్రాలలో పౌర హక్కుల సంస్థలు, కార్మిక సంఘాలు, ఎల్జీబీటీక్యూ మద్దతుదారులు, మాజీ ఫెడరల్ ఉద్యోగులు, మహిళా హక్కుల కార్యకర్తలు, ఎన్నికల సంస్కరణల కార్యకర్తలు, సాధారణ ప్రజానీకం ఈ ఆందోళనలో భాగస్వాములై ట్రంప్ వ్యతిరేక నినాదాలు చేశారు. ప్రధానంగా పద్నాలుగు వందల ప్రాంతాలలో భారీ స్థాయిలో నిరసన ప్రదర్శనలు జరిగాయి. అయితే చాలా వరకు ర్యాలీలు శాంతియుతంగానే కొనసాగాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, అరెస్టులు జరగలేదు. ఇక ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన నాటి నుంచి ఆయన తీసుకుంటున్న చర్యలపైన అటు విదేశీయులతో పాటుగా స్వదేశీయులలో కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా వివిధ దేశాలపైన సుంకాల వడ్డింపు ఫలితంగా ఆయా దేశాలు అమెరికా పైన విధిస్తున్న సుంకాలు, ప్రభుత్వ శాఖలలో ఉద్యోగాల కోత ఫలితంగా అమెరికా వాసులలో అభద్రతా భావం కాస్త నిరసనగా మారిపోయింది. వెరసి జనం రోడ్డెక్కేశారు.
అటు వాషింగ్టన్లో న్యూయార్క్ నగరాలతో పాటు నార్త్ కరోలినా, మసాచుసెట్స్ వంటి ప్రాంతాలలోనూ నిరసనలు హోరెత్తుతున్నాయి. దేశవ్యాప్తంగా జరిగిన ఆందోళనలపైన అధ్యక్షుడి అధికార నివాసం వైట్ హౌస్ ఒక ప్రకటన విడుదల చేసింది. అధ్యక్షుడు ట్రంప్ ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి. అర్హులకు సామాజిక భద్రత, వైద్య ఆరోగ్య సాయానికి ఆయన ఎల్లప్పుడూ అండగా నిలుస్తారు. సామాజిక భద్రత, వైద్య ఆరోగ్య సాయాలను డెమోక్రాట్లు అనర్హులకు అందించారు. దీనివల్ల ఈ కార్యక్రమాలు దివాలా తీశాయి. సీనియర్ సిటిజన్లు నలిగిపోయారు అని అందులో పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.